వైఎస్ రాజశేఖర్ రెడ్డి సేవలు చిరస్మరణీయమని, యావత్ తెలంగాణ ప్రజల గుండెల్లో ఆయన ఎల్లప్పుడూ కొలువై ఉంటారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మధుసూదన్ రెడ్డి కొనియాడారు. ysr డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా మంగళవారం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్ గూడలోని తిరుమల నగర్ రోడ్ నెంబర్ ఐదులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముత్యాల మధుసూదన్ రెడ్డి, నడింపల్లి వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు నాయకులతో కలిసి ysr చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ ysr అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచారని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మరియు ఇతర నాయకులు, ysr అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి వారి డెబ్బై ఆరో బర్త్డే సందర్భంగా ఈరోజు మహేశ్వరం కాన్స్టిట్యున్సీ బడంగిపేట ఇరవై ఆరో డివిజన్ల అత్యధికంగా మా కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ రాజశేఖర రెడ్డి అభిమానులు కూడా వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు రాజశేఖర రెడ్డి చేసిన చిరస్థాయిగా నిలిచిపోయిన అభివృద్ధి పనులు ఇప్పటికీ జనాలలో మదిలితే ఉంటున్నాయి. ysr చేసింది ఆరోగ్యశ్రీ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, రేషన్ కార్డే కానీ, ఉచిత కరెంటే కానీ, జలయజ్ఞమే కానీ, ప్రతి ఒక్కరికి రైతులు ఫ్రీ కరెంటే కానీ, అందరికీ రైతులకు రైతే రాదన్నట్టుగా చేసి చిరస్థాయిగా ప్రజలలో నిలిచిపోయిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పుకుంటూ ఈ రోజు ఆయనకు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన బర్త్డే సందర్భంగా మా కాలనీ తరపున వచ్చిన వాళ్ళకు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు కానీ, ysr అభిమానులకు కానీ అందరికీ మా ఉదయపూర్వక ధన్యవాదాలు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో మరణించారు. ఆయన జ్ఞాపకానికి ఈ రోజు జయంతి ఉత్సవాలు ఇరవై ఆరవ డివిజన్ తిరుమల నగరు, అల్మాస్గూడ, బడంగ్పేట్, మహేష్ మహేశ్వరం నియోజకవర్గము అన్ని పార్టీలకు అతీతంగా ysr అంటే అభిమానము, ysr అంటే ఒక నేత, అంత మంచి వ్యక్తిని ప్రతి ఒక్కరూ స్మరించుకుంటూ ఈ రోజు జయంతి ఉత్సవాలకు ఇరవై ఆరు డివిజన్ మొత్తం కదిలింది. ఈ రోజు ఆయన రెండు వేల నాలుగులో గెలిచిన ఫస్ట్ సంతకము రుణ కరెంటు రుణ కరెంట్ అనేది మాఫ్ చేశాడు. ఒక్కొక్కరికి నలభై వేలు అంటే ఆ రోజు ఐదు వేలు పదివేలు ఎకరా ఉన్నది, నలభై వేలు మాఫీ చేశాడు కరెంటు. ఆ ఫస్ట్ సంతకంతోనే రైతు గుండెల్లో ఆ రైతు బాంధవుడు అయ్యాడు ఆ రోజు. అదే గుర్తించుకుంటూ ఈ పెద్ద సంఖ్యలో వచ్చిన అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు మీ వెంకటేష్ గౌడ్, నడింపల్లి, ఇరవై ఆరో డివిజన్.